ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ అరెస్ట్ అవుతారు అన్నది ఇటీవల కాలంలో బలంగా వినిపించింది. వరుసపెట్టి ఏపీకి చెందిన కూటమి అగ్రనేతలంతా ఢిల్లీకి క్యూ కడుతుంటే ఏదో జరుగుతోందని అంతా అనుకున్నారు. మహానాడుకు ముందే జగన్ అరెస్ట్ అని జోస్యం చెబుతూ మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటుగా సోషల్ మీడియా పూనకాలైపోయింది. కాదు, మహానాడు తరువాత అని ఇప్పుడు గొంతు సవరిస్తోంది. మొత్తం మీద మహానాడు ముగిసింది. మూడు రోజుల పాటు అట్టహాసంగా సాగిన మహానాడుతో తెలుగుదేశం పార్టీ అంతా పూర్తిగా మునిగి తేలారు. టాప్ టు బాటమ్ అంతా మహానాడులో గడిపారు. ఇప్పుడు అందరికీ తీరిక చిక్కింది. దాంతో మరోసారి జగన్ అరెస్ట్ అంశం చర్చకు వస్తోంది. అయితే జగన్ అరెస్ట్ అయిపోయింది అని ఈ మధ్యన వార్తలొచ్చాయి. ఆయన అరెస్టుకు ఎక్కడో బ్రేకులు పడ్డాయని కూడా అనుకున్నారు. కానీ అదంతా ఒట్టి మాట. ఖచ్చితంగా జగన్ అరెస్ట్ అవుతారని ఒక ఆయన జోస్యం చెబుతున్నారని అంటున్నారు. అది కాస్త ఇప్పుడు మళ్లీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ ఎవరైనా అంటే ఒకనాడు వైసీపీతో జిగినీ దోస్తుగా ఉండి సర్వం సహా తానే అయినా విజయసాయిరెడ్డి అని అంటున్నారు. ఆయన ఇటీవల తన సన్నిహితులతో ఈ మాటలు చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. అయితే ఇది కేవలం ప్రచారమా లేక పుకారునా అన్నది అర్థం కావటం లేదు. అయితే ఆయన చెప్పారని వస్తున్న గాసిప్స్ని చూస్తే కనుక జూన్ పదిలోగా జగన్ అరెస్టు ఉంటుందని అంటున్నారు. అంటే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ముగియడానికి రెండు రోజుల ముందే జగన్ అరెస్టు ఉంటుందని అంటున్నారు. మరి ఈ విషయం ఆ నోటా ఈ నోటా వైసీపీ పెద్దలకు పాకే ఉంటుంది. కానీ ఆ వైపు నుంచి ఎలాంటి సౌండ్ అయితే లేదు. ఇక విజయసాయిరెడ్డి ఏమి చెప్పినా దానికి విలువ లేదని, ఆయన ఆ వైపు మనిషి అని జగన్ స్వయంగా మీడియా సమావేశంలో చెప్పి ఉన్న సంగతి గుర్తు చేస్తున్నారు. ఇంకోవైపు చూస్తే జగన్ కూడా అరెస్టుకి మానసికంగా సిద్ధమైనట్లుగా నేను విజయవాడలోనే ఉన్నాను, వారు వస్తే ఎవరు ఆపుతారు అని వ్యాఖ్యానించిన దాని గురించి చెప్తున్నారు. మరి జూన్ నెల అతిపెద్ద రాజకీయ ప్రకంపనలకు కారణం అవుతుందా? జూన్లో ఏపీలో రాజకీయ భూకంపాలు వస్తాయా అంటే ఏమో, ఏం జరుగుతుందో తెలియదు. కానీ పరిస్థితులు చూస్తే ఏదో జరిగేటట్టే ఉందని అంటున్నారు. చూడాలి మరి ఈ జోస్యాలు కానీ పుకార్లుగా వినిపించే ప్రచారాలు కానీ ఏవి నిజమవుతాయో చూడాల్సి ఉంది.